హలో అందరికీ, ఈరోజు అయితే వెనిలా కూల్ కేక్ అయితే ఆర్డర్ వచ్చిందనమాట, టూ కేజెస్. సో దాన్ని అయితే డెకరేట్ చేస్తున్నాను, మీకైతే ఒకసారి చూపిద్దామని చెప్పి అయితే చిన్న వీడియో క్లిప్ అయితే షూట్ చేశాను. ఇదైతే నేనైతే మామూలుగా విప్పింగ్ క్రీమ్లో అయితే కొన్ని డ్రాప్స్ అయితే బ్లూ కలర్ డ్రాప్స్ వేసాను, ఇలా లైట్ కలర్ వచ్చిందనమాట. సో ఐసింగ్ చేసేసి తర్వాత అయితే ఇలా సిక్స్ బీ నాజిల్తో అయితే ఇలా ఫ్లవర్స్ ఇచ్చేసాను. తర్వాత వైట్ కలర్ నాజిల్ వచ్చేసి వైట్ కలర్ ఫ్లవర్స్ వేసాను కదా, అది వచ్చేసి సారీ సారీ అంటే బ్లూ కలర్ అయితేనేమో ఎన్ వన్ నాజిల్, అలానే వైట్ కలర్ వచ్చేసి సిక్స్ బి నాజిల్ అనమాట. సో అలానే ఇంకా ఎన్ వన్ నాజిల్తోనే కింద చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇలా ఇచ్చేసాను. తర్వాత అయితే మధ్యలో కూడా ఇంకా ఎన్ వన్ నాజిల్తోనే ఇచ్చేసి లాస్ట్లో అయితే ఇలా చిన్న చిన్న అంటే కలర్ బాల్స్, షుగర్ బాల్స్ వాటిని అయితే ఇలా స్ప్రింకిల్ చేసేసి పైన అయితే వైట్ ఇవి ఉంటాయి కదా బాల్స్ వైట్ కలర్వి, అవి పెట్టేశాను. సో ఫైనల్ లుక్ అయితే ఇదే అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అబ్బా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి అయితే చూసేయండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతాయి. ఇంకా వీడియో అయితే ఇంతే, బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.